Hello everyone, welcome back to my channel. నేను మీ మాధవి. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి pappu chekkalu. చాలా సింపుల్గా ఎవరైనా చేసేసుకోవచ్చు. కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. తినడం మొదలు పెడితే ఎన్ని తింటున్నామో కూడా లెక్కే తెలియదు, అంత బాగుంటాయి. సో ముందుగా దీనికోసం మీకు కావాల్సినంత శనగపిండిని తీసుకోండి. అలానే శనగపిండి ఎంతైతే తీసుకున్నారో అంతే క్వాంటిటీలో బియ్యం పిండిని కూడా తీసుకోండి. ఇప్పుడు నానబెట్టిన పెసరపప్పు వేసుకోవాలి. మీరు శనగపప్పు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, సరిపడా కారం, కొంచెం ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వాము వేసుకోవాలి. అలానే సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర వేసుకొని మొత్తం బాగా కలపాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా గోరువెచ్చని నీళ్ళని వేసుకుంటూ పిండిని కొంచెం గట్టిగానే తడుపుకోవాలి. చూడండి, ఇలా మనకు ఈజీగా ఉండలు చుట్టుకునేలా ఉండాలి పిండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్గా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఏదైనా ఒక కవర్ తీసుకొని నూనెను అప్లై చేసుకొని ముందుగా మనం చేసి పెట్టుకున్న బాల్స్ని నూనెలో కొంచెం డిప్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు పైనుంచి ఇంకో కవర్ని వేసి ఇలా ఒక చిన్న గిన్నె కానీ బాక్స్ కానీ తీసుకొని చూపిస్తున్న విధంగా అన్ని పిండి ముద్దల్ని కూడా ఇలా ప్రెస్ చేసుకోవాలి. పూరి ప్రెస్ లేని వాళ్ళు కూడా ఇలా ఈజీగా ఎన్నైనా సరే చిటికెలో చేసేయచ్చు. చూడండి, ఇలా అన్నీ రెడీగా ప్రెస్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బాండీలో నూనె వేసి హై ఫ్లేమ్లో బాగా వేడి చేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక్కొక్కటి వేస్తూ నిదానంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అంతే అండి, సింపుల్గా ఫటాఫట్గా ఎన్ని చెక్కలైనా సరే పూరి ప్రెస్తో పని లేకుండా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. టీలో వేసుకొని తింటే సూపర్గా ఉంటాయండి. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఓకే, బాయ్ అండి.